Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Congress ప్రభుత్వంపై రైతన్న ఆవేదనతో పాడుతున్న పాట. కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా కంపెనీకు మా భూములు ఇవ్వం అంటూ రైతన్న ఆవేదనతో పాట పాడుతూ పోరాటం చేద్దామంటూ తన స్నేహితులకు పిలుపు. కొడంగల్ మండలం హకింపేట్ గ్రామానికి చెందిన రైతు తమ భూమిలో ఫార్మా కంపెనీ పడుతుందని, తమ భూమి పోతుందని, ఆ భూమి పోకుండా అతడు పోరాటానికి ఏ రకంగా సిద్ధం కావాలో తమ దోస్తులకు పండుగల సాయన్న పాటల రూపంలో తన బాధ తెలియచేస్తున్న భూ బాధిత రైతు. మరి కొందరు రైతన్నలు కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా కంపెనీకు మా భూములు ఇవ్వమంటూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ను కలిసిన రైతులు వినతిపత్రాన్ని సమర్పించారు.
ఏమప్పా సరుకారు ఎంత పని చేస్తీవి, రెండెకరాల భూముండే ఫామాయిలు తోటుండే, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానంతోని పెట్టుకున్న పామాయిలు తోటుండే, పానం పోతే పాయాగాని భూమి ఎము సర్కారు, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. మార్పు తెస్తవాని నిన్ను గెలిపిస్తిమి సర్కారు, మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పేదొల్లా భూముల్లా ఫార్మా కంపెనీ అంటావు, బల్చినోళ్ళ భూముల జోలికి నీవు పోవప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. శాతానైన సర్కారు బల్చినోళ్ళ తీసుకొని పేదొల్ల భూములు దూసుకునకుంటే సాలప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ, చేతు గుర్తు కోటేస్తివి చేతుల భూమి పోగొడితివి, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ధరునకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు, మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మా, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటావు, మన ఇంటి పేరు ఇక సిన్నాత్మా జేకమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు, రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. పానం పోతే పాయాగాని ధర్నకు నేను పోతమ్మ, ప్రతిరోజు పోయి నేను సాయంత్రము వస్తమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. చేతుల బండి ఉండాది ఆర్సీలై సంచుండది, ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు. రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు, ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప, టింగురు టింగు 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 టింగురు. ధర్నలు మనం చేతాము భూము మలుపుదామప్ప, పానం పోతే పాయాగాని భూమిడు వారాదప్ప, టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు.
ఇంట్లున్నా ఒకటే నేను, జైలున్నా ఒకటే నేను, భూమి లేని బతుకు నేను బతకాలేను చూడప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు. ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతానో, సస్తానో బతుకుతానో నమ్మకమిగా లేదమ్మా. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు. ఆకిన్పేట గేటుకు రండప్ప దోస్తులు, పోలేపల్లి ఎల్లమ్మకు మొక్కుదము రండప్ప. టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు. అవ్వవ్వా ఎల్లవ్వా పోలేపల్లి ఎల్లవ్వా, నీ సత్యము ఉంటే మాకు భూమి వస్తుంది చూడవ్వా. శబాష్.
నాకు మూడు ఎకరాల ఐదు గుంటల భూమి ఉంది లాచల్రా గ్రామంలో శివార్లో. నాకు రుణమాఫీ అయింది, కానీ నా అకౌంట్ హోల్డ్లో పెట్టిండ్రు. బ్యాంకులకు పోతే మీది ఫార్మా కంపెనీకి ఉంది కాబట్టి మీకు లోన్ ఇవ్వడానికి మాకు సిద్ధంగా లేమంటని చెప్తున్నారు. ప్రతి రైతు లగచర్ల, పోలేపల్లి, అకింపేట, పుల్చెరగూడ తాండా, రోటిబండ తాండకు సంబంధించిన అందరి రైతు రుణమాఫీలు అయినప్పటికీ వాళ్ళందరి అకౌంట్లు హోల్డ్లో పెట్టిండ్రు బ్యాంకులలో. తక్షణం వాటిని హోల్డ్లకి తీసేసి మాకు రుణం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.